సాక్షి అంటే ఎవరు అన్న విషయాన్ని ఎవిడెన్స్ యాక్ట్లో చెప్పలేదు. అదేవిధంగా భారతీయ సాక్ష్య అధినియంలో కూడా చెప్పలేదు. కోర్టులో సాక్ష్యం ఇచ్చే వ్యక్తిని మనం సాక్షి అంటున్నాం. కానీ దానికి ఒక నిర్వచనం మాత్రం ఈ రెండు చట్టాలు, అంటే పాత చట్టము, కొత్త చట్టము రెండు కూడా ఇవ్వలేదు. కోర్టులో సాక్ష్యం ఇచ్చే వ్యక్తిని మనం సాక్షి అంటున్నాం. అంటే ఓరల్ ఎవిడెన్స్, ఎవరైతే ఓరల్ ఎవిడెన్స్ ఇస్తున్నారో లేదా మౌఖికంగా సాక్ష్యం ఎవరైతే చెప్తున్నారో ఆ వ్యక్తిని మనం సాక్షి అని అంటున్నాం. సాక్షి అనే పదప్రయోగం ఒక ఎవిడెన్స్ యాక్ట్లోనే కాకుండా భారతీయ నాగరిక సురక్షా సంహితలో కూడా ఉంది. అంతకుముందు ఉన్నటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కూడా ఉంది. అయితే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో సాక్ష్యం అనే నిర్వచనానికి డిఫరెంట్గా అర్థం వస్తుంది. సెక్షన్ త్రీలో ఎవిడెన్స్ అంటే ఏమిటి అనేది నిర్వచించారు, సాక్ష్యం అంటే ఏమిటి అనేది నిర్వచించారు. దానికి ఈక్వల్గా ఉన్నటువంటి ప్రావిజను టూ వన్ ఈ భారతీయ సాక్ష్య అధినియంలో ఉంది. ఈ నిర్వచనం ప్రకారము కోర్టు వెలుపల ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు సాక్ష్యాలుగా పరిగణించడానికి వీల్లేదు. కానీ కోర్టు వెలుపల కూడా కొన్ని సాక్ష్యాలని సాక్షులు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం చూడాల్సిన నిబంధన క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ వన్ సిక్స్టీ, దానికి సమానమైనటువంటి నిబంధన section one seventy nine of Bharatiya Nagarik Suraksha Sanhita. ఈ నిబంధన ప్రకారం కేసు విషయాలు తెలిసిన ఏ వ్యక్తినైనా తమ ముందు హాజరు కమ్మని నోటీసు ఇచ్చే అధికారం పోలీస్ అధికారులకు ఉంది. ఇది section one sixty of the C R P C. దానికి సమానమైనటువంటి నిబంధన section one seventy nine. Section one eighty ప్రకారం, అంటే పాత వన్ సిక్స్టీ వన్ ప్రకారంగా పోలీసులు సాక్షులని విచారించవచ్చు. పోలీసు అంటే నేర సమాచారం, కేసుకు సంబంధించినటువంటి సమాచారం తెలిసిన వ్యక్తులని పోలీసులు విచారించే అధికారం పోలీస్ అధికారులకు ఉంది. సాక్షులని మౌఖికంగా విచారిస్తారు. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో వారి స్టేట్మెంట్ని నమోదు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. పోలీస్ అధికారులు అడిగే ప్రశ్నలకి సాక్షులు సత్యపూర్వకంగా సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. They are duty bound to answer all questions which were question by the police officer. ఇది మనకి సెక్షన్ వన్ సిక్స్టీలో చెప్పినారు. అదేవిధంగా వన్ ఎయిటీలో కూడా చెప్పినారు. అయితే దీనికి మినహాయింపు అనేది కూడా ఉంది. తమని తాము కేసులో ఇరికించే అవకాశం ఉన్నప్పుడు, తమ మీద పెనాల్టీ కానీ, ఫోర్ఫీచర్ కానీ లేదా శిక్ష పడే అవకాశం ఉన్నటువంటి ప్రశ్నలకి ఆ సాక్షులు సమాధానాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ విషయాన్ని కూడా సెక్షన్ వన్ సిక్స్టీ వన్లో చెప్పారు. అదే సెక్షన్ వన్ ఎయిటీ.
ఈ పోలీసుల ముందు ఇచ్చేటువంటి సాక్షి ఎవరైతే ఉన్నారో అతను సాక్ష్యాధారాల చట్ట ప్రకారంగా అతను సాక్షిగా పరిగణించబడడు. కానీ టెక్నికల్గా అతను చెప్పింది కూడా సాక్ష్యంగానే ఉంటుంది. కోర్టులో ఇచ్చింది మాత్రమే సాక్ష్యం అవుతుంది. కోర్టులో యోగ్యత కలిగే సాక్షి ఎవరు? కోర్టులో సాక్ష్యం ఇవ్వాలంటే ఎవరు సాక్ష్యం ఇవ్వడానికి అవకాశం ఉంది? ఈ విషయాన్ని మనకి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ లోపల సెక్షన్ వన్ వన్ ఎయిట్లో చెప్పినారు. భారతీయ సాక్ష్య అధినియంలో సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్లో చెప్పినారు. ఈ నిబంధన ప్రకారం ప్రతి వ్యక్తి కూడా యోగ్యత కలిగినటువంటి సాక్షిగానే పరిగణించాల్సి ఉంటుంది. అంటే అతని వయసు రీత్యా లేదా అతని ఏ అనారోగ్య రీత్యా అతను సాక్ష్యం చెప్పడానికి వీలు లేదు అని అనడానికి అవకాశం లేదు. అయితే దీనికి మనం ఎలా చూస్తారు, వన్ వన్ ఎయిట్లో ఏ రకంగా చెప్పినారు అనేది మనం చూద్దాం. ప్రతి వ్యక్తి కూడా కాంపిటెంట్ విట్నెస్సే, కానీ అతనికి కొన్ని సందర్భాల లోపల సాక్ష్యం చెప్పే యోగ్యత లేకపోయి ఉండవచ్చు. ఆ యోగ్యత ఎప్పుడు లేకపోయి ఉంటుంది అంటే అతను హేతుబద్ధమైనటువంటి సమాధానాలు చెప్పలేని పరిస్థితి లోపల ఉన్నట్లయితే అతనికి యోగ్యత లేనట్టుగా భావించాల్సి ఉంటుంది. అంటే ఇది ఎప్పుడు ఉంటుంది? తగినంత వయసు లేనప్పుడు, అంటే టెండర్ ఇయర్స్ అన్నప్పుడు, లేదా ముసలితనం వల్ల, ఎక్స్ట్రీమ్ ఓల్డేజ్ వల్ల, అనారోగ్యం వల్ల, అది శారీరకమైనది కావచ్చు, మానసికమైనది కావచ్చు. ఈ కారణాల వల్ల ఎవరైనా వ్యక్తి సాక్ష్యం ఇవ్వలేని పరిస్థితి లోపల ఉన్నట్లయితే అతనికి సాక్ష్యం ఇవ్వడానికి వీల్లేదు అని కోర్టు ఒక ఫైండింగ్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండే ఈ రెండు కారణాలే కాకుండా ఒక వ్యక్తి ప్రివెంటెడ్ ఫ్రమ్ అండర్స్టాండింగ్ అంటే విషయాన్ని, ప్రశ్నని అర్థం చేసుకోలేని పరిస్థితి ఉండాలి, అర్థం చేసుకున్న దాన్ని సరైనటువంటి హేతుబద్ధంగా చెప్పలేని పరిస్థితి కూడా ఉండడానికి అవకాశం ఉంది. పిచ్చి, ఉన్మాదం లాంటి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులు కూడా సాక్ష్యం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఎప్పుడు అవకాశం ఉంటుంది? వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలని సరిగ్గా అర్థం చేసుకొని సరైనటువంటి హేతుబద్ధంగా సమాధానాలు హేతుబద్ధంగా సమాధానాలు ఇచ్చే పరిస్థితి ఉన్నట్లయితే వాళ్ళు సాక్ష్యం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏమిటనమాట? కాంప్రహెన్షన్, కమ్యూనికేషన్ అంటే విషయాన్ని అర్థం చేసుకోగలిగే పరిస్థితిలో కూడా ఉండాలి, చెప్పగలిగే పరిస్థితిలో కూడా ఉండాలి. అలా చెప్పగలిగే పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా వాళ్ళు సాక్ష్యం ఇవ్వడానికి యోగ్యత యోగ్యత కలిగిన వ్యక్తులుగానే పరిగణిస్తారు. అంటే ఇక్కడ మనం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో కానీ భారతీయ నాగరిక సురక్షా సంహితలో కానీ సాక్షి, విట్నెస్ అనే పదప్రయోగం ఉన్నప్పటికీ వాళ్ళు చెప్పిన విషయాలని సాక్ష్యంగా కోర్టులు పరిగణించే అవకాశం లేదు. కోర్టులు ఎవరిని పరిగణిస్తాయి సాక్షిగా అంటే కోర్టు ముందు ప్రమాణం చేసి ఎవరైతే సాక్ష్యం చెబుతారో వాళ్ళని మాత్రమే సాక్షిగా పరిగణిస్తారు. కాబట్టి కోర్టు ముందు సాక్ష్యం చెప్పినప్పుడు మాత్రమే వాళ్ళని సాక్షులుగా మనం చూడాల్సి ఉంటుంది. అంతకుముందు చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇది మనకి సెక్షన్ వన్ వన్ ఎయిట్లో చెప్పిన విషయం.